వెళ్తున్నా.
ఎవరి దగ్గరికి ఇచ్చేయండి. ఈ పల్లెలను పాడు చేసేవాడు మాకు అక్కర్లేదు. మనకు మూడు ముఖ్యం నాన్న, అప్పుడు మూడు పాడవదు. అదేందా? పల్లెలు, తల్లులు, పిల్లలు, వీళ్ళని కాపాడుకోవాలని శాస్త్రంలో ఇంకెవరని చెప్పారంటే గోవుల్ని, వృద్ధుల్ని, ఈ ఐదుగురిని కాపాడుకుంటే చాలు.
పిల్లలు,
పల్లెలు, స్త్రీలు, వృద్ధులు, గోవులు,
తల్లులు,
పిల్లలు, వీళ్ళ పల్లెలు, పిల్లలు, వృద్ధులు, గోవులు, తల్లులు, వీళ్ళని కాపాడుకుంటే చాలు, మొత్తం దేశం దునియా అంతా బాగుంటుంది.
తల్లులు, తల్లులు ప్రభు మాకు అయితే అప్పుడే అన్నారు మండోదరి పావురాలు చెప్పారు కదా,
ఇందా చెప్పాను కదా చెక్కవేను
చక్కవనా?
మహారాజు పేరు కొన్ని నోరు తెలియదు, చెక్కవేన.
అలా కాదు ప్రభు, పావురాలు ఒకటి చచ్చిపోయింది చెవిటిది, అవి ఎందుకు చచ్చింది, అక్కడ చేసిన మాయ ఏంది, అది అర్థం కాలేదు.
అవును చెప్పాను కదా. ఏమంటారు దానికి చెవుడు అంట.
ఓకే ఓకే,
ఆ ఒక్కటి ఎందుకు చచ్చిపోయిందంటే అన్నీ అయిపోయింది అంట మండోదరి చెప్పగానే. కానీ దానికి చెవుడు ఉందంట, అది వినకుండా తిన్నది, చచ్చిపోయింది. అంటే ఆయన క్యారెక్టర్ ఎంత పవర్ఫుల్ అంటే చెక్కవేన మహారాజు మీద ఆన తినకండి అందంతే.
అదే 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 అర్థమైంది.
అన్నీ ఆపిని అది ఆపలేదు ఎందుకంటే అదనమాట.
ఆ చోటు కాబట్టి.
కాబట్టి నేను ఎప్పుడు
ఒకసారి ఒక అద్భుతం జరిగింది ప్రభు. నైట్ 12 గంటలు వస్తున్నాను ఇదే రూటు. ఇక్కడ ఆ రోజే సంప్రోక్షణ చేశారు ఇక్కడ హనుమంతుణ్ణి, ఇక్కడ సింధూరం పూసని. ఇటు వెళ్తున్నా నైట్ అక్కడ భజన ముగించుకొని 11:45 అయింది, 12 గంటలు ఇక్కడికి వచ్చాను. బైక్లో వెళ్తుంటే నేను ఎన్నాళ్ళు వేచాను ఓ రామ పాడుకుంటూ వెళ్తాను.
ఆనందం, ఆహా ఆహా,
ఇక్కడ ఇటు చూశాను, పైనుంచి పువ్వు పడింది.
భలే
ఆపేసాను, ఆపేసి వెళ్ళి కూర్చేసాను. కరెక్ట్గా 12:15 టైం నా నైట్ ప్రభు వెళ్ళాను.
సూపర్ రాత్రి
మామూలుగా నేను ఆపద హస్తారం ద్వారా చెప్పుకున్నాను.
సూపర్.
చెప్పుకొని 3 సార్లు బయలుదేరి వచ్చాను. గంటల సౌండ్ వినిపించింది ప్రభు. నా వెనక ఎవరో కూర్చున్నారు, సౌండ్ హనుమంతుడే.
ఎవరేంటి నీ బాగుందా?
అక్కడ దాకా వచ్చాను.
యా తెలియట్లేదు.
నాకు ఎలా ఉందంటే వెనక కూర్చొని భుజం తడితే ఎలా ఉంటుంది అలా ఉంది.
అయ్యా ఇగో హనుమాన్ చాలీసాలో ఏం చెప్పారు? కాహో డరణ అని చెప్పలే? ఏంటి దాని అర్థం ఏంటమ్మా? నీకెందుకురా, నేనుంటే నేనున్నాను కదా.
ఉన్నాను, భలే అనిపించింది ప్రభు. ఇంటిలో వెళ్ళి చెప్తే నీ భ్రమలేక మూసుకో మా భార్య అనేది అక్కడ పడింది ఒకరోజు.
అది ఫీల్ మనకి తెలుస్తుంది. అలా ఒకటి కాదు, ఇందాక కందిపప్పు చెప్పలే, అట్లే ఉంటుంది.
ప్రభు మీకు ఒకటి చెప్పాలి, అదే మీరు చెప్పారు ఎగ్జాంపుల్, ప్రాణం పోయేది వచ్చేది, అది లైవ్లో నాకు జరిగింది. ఒక ఆయన మా ఊర్లో శివ అనేసి ఫుల్ డ్రింకర్, మార్నింగ్ లేగా డ్రింక్, ఆడికి లివర్ పోయింది తాగి తాగి.
ఎవరు పోతే పవర్ పోయింది.
అప్పుడు ఏమైందంటే కాలు వాపు వచ్చి లివర్ పోయింది. వాళ్ళ ఫ్యామిలీ ఒకరు పిలిచాను నేను, పిలిచి మా ఇక్కడ కాపాడచ్చు కానీ మీరు ఎవరైనా డొనేషన్ ఇస్తారా అని అడిగాను. పాండిచ్చేరిలో ఫ్రీగా ఉంది జిప్మర్ హాస్పిటల్, మీరు లివర్ డొనేట్ చేసి అవుద్ది అని చెప్పాను. ఒక్కొక్కరినే పిలిచాను. ఫస్ట్ వాళ్ళ అమ్మని పిలిచాను.
నాన్న వాడు తాగుబోతు, అంతకుముందు పడిపడి ఏడుస్తున్నారు, నాన్న వాడు తాగుబోతు.
ఇది ఇందాక స్టోరీకి కనెక్ట్ చేసి అయిపోతుంది.
అవును, అలా చెప్పింది.
అమ్మని అమ్మ గడుపు మాడ అమ్మని.
నాకైతే ఆశ్చర్యం ప్రభు.
ఇప్పుడు పూర్తి నువ్వు, లేకపోతే బాగుండదు, జనానికి అర్థం కాదు. నువ్వు కథ ఎన్నోడు నువ్వు కాబట్టి వాళ్ళు ఏంది స్వామీజీ రహస్యం, ఎవరి స్వామి సగం ఆపేశారు అంటారు.
అదే
ఆ తల్లి ఏం చెప్పింది చెప్పు, ఒక్కొక్క స్టోరీ చెప్పు.
మొదటేమంటే తల్లిని పిలిచాను.
అమ్మని అమ్మ, నా స్టోరీ నాకే కొట్టావుగా.
ఏమ్మా అదే ఏమ్మా ఇట్లా మీ కొడుక్కి పెట్టాలంటే మీకు లివర్ కొంచెం మళ్ళీ పెరిగిపోద్ది లివర్, ఏం కాదు, మీరు కొద్దిగా ఇస్తే డొనేషన్ అంటే, నాన్న నా వయసు 60 ఏళ్ళు, ఇంతవరకు ఏం అనుభవించలేదు, వీటితోనే గడిపి ఇంకా బాధ్యతలు, భర్త కూడా ఎప్పుడో చనిపోయాడు, <laughs> అలాగా నాకు అనుభవించాల్సింది చాలా ఉంది కాబట్టి దయచేసి ఏమనుకోవద్దు.
తెలుసు అమ్మా. గడిపి అనకొద్దు, దాన్ని ఒత్తు పెట్టాలా? రామా, మా రవి దూకేస్తాడు ఇప్పుడు.
మళ్ళీ వాళ్ళ భార్యని పిలిచాను.
ఇదే నా స్టోరీయే నాకు ఇప్పుడు.
వాళ్ళ భార్యని పిలిస్తే, నాన్న ఇద్దరు పిల్లలు చంటి పిల్లలు, వాళ్ళు చూసుకోవాలి నేను, నా వల్ల కాదు అని.
అమ్మ తస అమ్మని అమ్మ,
ఆఖరి ట్విస్ట్ ఉంది ప్రభు, ఆఖరిలో ట్విస్ట్ ఉంది.
మళ్ళీ ట్విస్టా?
వాళ్ళ అబ్బాయిని అడిగితే వాళ్ళ అబ్బాయి నాకేం తెలియదు ఏదేదో అని చెప్పాడు.
ఇప్పటికే అయిపోయాం మేము.
సరే మూడు లాస్ట్ చివరాకన్నా పాపని పిలిచాను, వాళ్ళ అమ్మాయిని. ఆ తల్లి పిలిచి మా ఒక్క వీళ్ళని ఆలోచించారు ముగ్గురు. ఆ తల్లి ఇలా ఉందమ్మా మీ నాన్న, సరే తీసేసుకోండి అమ్మా, నువ్వు చనిపోతావు, పోతే పోతాను, మా నాన్న ఇచ్చిందే కదా.
అమ్మో బాబోయ్ బాబోయ్ బాబోయ్, అమ్మో అమ్మ బంగారు తల్లి ఎంత కాదు సేమ్.
అక్కడైతే నన్ను కళ్ళ నీళ్ళు వచ్చాయి ప్రభు నాకు. అమ్మ మనూరే నైట్ వచ్చింది అక్కడికి. అసలు నాకైతే కళ్ళ నీళ్ళు వచ్చేసింది నాకు
అమ్మమ్మో అమ్మో గ్రేట్ కదా నాన్న, చిన్న విషయం కాదు కదా నాన్న ఇది.
చాలా. అప్పుడు అనిపించింది నాకు ఆడదే తల్లి తల్లే తల్లి తల్లే.
ఇంకా ఉన్నాయి ఆడపిల్ల ఆడపిల్లే, అందుకే ఆడపిల్ల కనమనేది, ఊరికే కాదు.
మీరు అన్నారే అక్కడ గుళ్ళో ఉన్నారు కదా, అమ్మవారు గుళ్ళో ఉన్నారు, అమ్మ మన ఇంట్లో ఉంది, ఇద్దరు ఒకటే అన్నారు. అప్పుడు గుర్తొచ్చింది నాకు ఆ విషయం.
నిజం కదా నాన్న, ఇక్కడ నేను బొమ్మ రూపంలో ఉన్నానురా, నేనే మీ ఇంట్లో మీ అమ్మ రూపంలో ఉన్నానురా, అంతే కదా నాన్న.
నిజంగా అసలు అమ్మరు ఇక్కడ కదలనా అక్కడ కదులుతాను అంతే.
దీనికే పార్వతీదేవి గురించి మాట్లాడుకోవాలి మనం. పార్వతీదేవి పుట్టాలని ఆయన పూజలు చేశాడు మొత్తానికి. దాని విషయం పర్వతరాజు అప్పుడు ఏం చెప్పారంటే, భలే చెప్పారు అబ్బా సింహాచల శాస్త్రి గారు, అందుకే ఆడపిల్ల పుట్టాలి.
పర్వతరాజు
ఆడపిల్ల పుట్టడం అంటే అదృష్టం ఉండాలి, ఆడపిల్ల పుట్టడం అంటే అదృష్టం ఉండాలి. మంచి రీజన్ చెప్పారులే, నేను కనెక్ట్ అవ్వలేదు, అది దొరకలేదు మనసుకి.
సమయానికి గుర్తు రావట్లేదు.
చాలా చాలా బాగా.
ఇది శంకరాయలపేట ప్రభు, ఇక్కడ సంత జరుగుతుంది ప్రతి మంగళవారం.
ఓకే, నాకు ఇవన్నీ నడిచి తిరగాలని కోరిక.
ఇది నడవాలని
జీవితం చాలదో, మన టైం చాలదో, ఇలా కార్లు ఎక్కితేనే జీవితానికి సమయం చాలట్లే.
ప్రభు నాకెందుకో మొదటి నుంచి కూడా నాకు ఒంటరిగా చెప్పాలని ఎక్కువ ఇష్టపడతాను నేను.
అది భాగ్యం, అది భాగ్యం.
దాంతోపాటు ఎన్నోసార్లు చెప్పాను నా భార్య, సంగీతం టచ్ లేని, మా గురువు చెప్పారు, సంగీతం టచ్ లేని భార్య దొరికితే నీకు దరిద్రం రా, ఆ అంశతో పుట్టే వాళ్ళైతే నీకు పాఠానికి దొరికితే చాలా అదృష్టం నువ్వు అన్నారు. కానీ దొరకలేదు, దురదృష్టం. నేను మంచి పాట పాడుతుంటే ఎక్కడికైనా గుడికి వెళ్తే ఖచ్చితంగా పాడతాను, ఏదో పద్యమో పాటో నాకు దరిద్రం. ఎక్కడైనా బైక్లో వెళ్తున్న భార్యతో పాటు సినిమాకి తీసుకెళ్దాం అంటది, తీసుకెళ్తున్నా నేను రామ గోవింద పాడుకుంటా ఉంటాను. నీతో వస్తే కన్నా బస్సులో పంపించి నువ్వు వెనకాల బండిలో వచ్చే ఉంటుంది నా భార్య, అంత ఘోరంగా ఉంటుంది. ఇప్పుడు ఏమంటే అది మిమ్మల్ని అడిగాను కదా, సంసార జీవితంలో ఉండి రావచ్చా ప్రభు అనేసి.
అయ్యో లేదు నాన్న, ఎప్పుడైనా ఇప్పుడు మనం బాధ్యత నెరవేర్చకపోతే తప్పు తప్ప
చేసుకుంటూ చేయొచ్చు.
నాన్న ధర్మం. చైతన్య మహాప్రభు చెప్పారు, ఏం చెప్పారంటే గృహే తాకో వనే తాకో సదాహరి బోలే దాకో.
ఓకే,
అంటే ఏమిటి? ఈ ఊరు మన ఊరికి ఎంత దూరం ఇది?
దగ్గర ప్రభు, 1 కిలోమీటర్.
అంతే. Okay okay.
మీకు ఏమన్నా ఓపిక ఉంటే ఇక్కడ ఒక ఆయన మీకు ఓకే
ఇప్పుడు ఏం లేదు, ఆ సాయంత్రం ప్రోగ్రామ్ టాస్క్, ఇప్పుడు ఏమన్నా మధ్యలో పెడితే రిస్క్, ఆ తర్వాత I will squeeze you like a rusk.
మధ్యలో కాదు,
అర్థమైందా?
జస్ట్ అలా చూసేయండి, స్టోరీ చెప్పేస్తాను నేను. అక్కడ ఒక ఆయన రెడ్డెప్ప లేదు, రెడ్డెప్ప అని ఒక ఆయన ఉన్నారు యాదవులు.
దేకుతాం కళ్ళతో, నువ్వెవరిని పిలవమాక.
ఆయన చాలా అంటే విద్య లేదు ఆయన పూర్తిగా. అలాంటి ఆయన వచ్చి ఇక్కడ వాళ్ళ పొలం ఉండింది, ఫస్ట్ చిన్న రాముని గుడి ఒకటి కట్టాడు ఆయనే, సిమెంట్ ఆయనే కట్టాడు చిన్నగా ఒకటే, లేదు ఆయనే కట్టాడు, రాదు ఏదో ట్రై చేసాడు.
ఆయనే కట్టడం అంటే ఎవరితో కట్టించడం కాదు,
తర్వాత అది కొంచెం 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 డెవలప్ చేసి అక్కడక్కడ ఏదేదో చేశాడు ఆయన పాపం. ఆయన ఆస్తులు కూడా అమ్మి కొంచెం కట్టుకుంటా వచ్చాడు. ఇది ఒక్కొక్క గుడి ఒక్కొక్క ఓకే ఓకే రెడ్డప్ప అని ఆయన రాదు.
ఒక వ్యక్తి చదువురాని ఆయన,
మళ్ళీ అది ఎట్లా నేర్చుకున్నాడేమో అక్కడ ఇక్కడ పోయి చదవడం రాదు, స్తోత్రాలు పురాణాలు ఏదేదో చదువుకుని పత్రాలు.
ఇదంతా ఒక్కడి వల్లనే, ఒకడే ఇదంతా.
అది ఈయన అక్కడే ఇదంతా ఆయన పొలం ఇది
ఒక్కడై రావడం ఒక్కడే కట్టడం.
మొత్తం.
మనం ప్రశాంతంగా మళ్ళీ వెళ్దాం, ఇప్పుడు మనకి టాస్క్ ఉంది, అందువలన.
అవును, ఇక్కడ దగ్గర ఒక 6 months back ఆయన పరంపదించారు. ఆయన జరిగిపోయింది.
అలాంటి పుణ్యాత్మలు ఉంటేనే కదా నాన్న.
కానీ సమాధి అక్కడే, నా సమాధి ఖచ్చితంగా అక్కడే ఉండాలని. ఈ చుట్టుపక్కల ఊర్ల పేరు అంతా ఇక్కడ అంటే ఇది ఎవరిదో అని తెలియదు, కానీ ఆంజనేయుని గుడి అంటారు. వేరే చెప్తే గుర్తుపట్టరు, ఆంజనేయుని గుడి అంటే గుర్తుపట్టేస్తారు.
ఓన్లీ నాన్న, ఇప్పుడు ఆస్తులు చాలామంది సంపాదిస్తారు నాన్న, భక్తి కదా సంపాదించాలి నాన్న.
అవును అవును ప్రభు,
నాకెంత ఇష్టమో బాల్యంలో అట్లే చెట్ల కింద గేదెలు ఆవులు ఎద్దులు అన్నీ కట్టేసి
ఇలా ఉండేది. నేను కూడా మీలా ఫ్యూచర్లో అనుకుంటున్నాను ప్రభు, నేను ఖచ్చితంగా.
<laughs>
ఇది కొత్త కట్టారు రీసెంట్గా.
రాముడు ఎంత అందగాడు నాన్న, రాముడు ఎంత అందగాడు నాన్న. పల్లెలు ఇట్లా కదా నాన్న ఉండాలి ప్రశాంతంగా.
అందుకని ఈ పల్లెల్ని కాపాడుకోవాలి.
మీకు ఒక దరిద్రం చూపిస్తారు.
ఎందుకు ఎదురుందిగా, నిన్న చూశాను,
చూసారా?
నిన్న చూశాం కదా దరిద్రం.
ఇంకో దరిద్రం ఏమంటే తిడతారు మీరు చెప్తే. మా పూర్వీకులే ఇచ్చారు డొనేషన్ ఇలా.
అయ్యయ్యో ఎట్లా నాన్న అది పుణ్యం అంటే మానవత్వం బ్యాచ్.
అవి చెప్పారు సెక్యులర్ బ్యాచ్.
సెక్యులర్ అని చెప్పం కానీ మానవత్వం బ్యాచ్.
అంటే అదే వచ్చారు.
అయ్యో పాపం అడిగారు. ఇప్పుడు బ్రిటిష్ వాడికి ఎవరు ఇచ్చారమ్మా? అట్లే కదా ఇచ్చాం
అవును. దిక్కు లేకుండా వచ్చి మనం మొక్కలు పగల కొట్టేదాకా వేసుకుంటాం అంతా.
కాదు, మరకలకి ఎందుకు ఇచ్చారు అంతే కదా.
అంతే అంతే. దయ్యం, భూత దయ్యం ఉంది.
మనకేంటంటే మనకు లెక్క ఉంది. భూతదేవుడే కాదు, అతిథిదేవో భవ, ఆడు దెయ్యమైదే మనకి.
మెయిన్
ఏంటి యేసు కృపా గోపురం. యారు మీ దగ్గర కాపురాలు కూల్చడం ఉంది కానీ గోపురాలు కూడా ఉన్నాయట మీకు. ఛాలెంజ్కి రమ్మంటే ఆ చేత తీస్తే మిగిలిన 2 అక్షరాల్లో ఉన్న వాళ్ళు ఒక్కరు కూడా రారు.
ఎవడు రాడు.
ఎట్లా చేసేది చెప్తేను? నిన్న మైక్లో చెప్పానా? రమేష్ చెప్పాడు గొర్రెలు వచ్చినాయి అంట.
వచ్చినాయి. ఒక్కడు కూడా నోరు తెరవడు.
గొర్రెలు ఆడ కూర్చో.
భయం ప్రభు. అసలు వాళ్ళ పేర్లంతా మనవే.
ఆడేమో బయటోడు పుట్టాడా ఏంది చెప్పు.
అదే
ఆడేమో బయటోడు పుడితే చెప్పు, మనకు పుట్టిన వాళ్ళేగా.
డిఎన్ఏ మందే, మన వీరేమేగా.
మరి ఇంకేం చెప్పాలి నాయన?
ఇది కొత్తగా శివాలయం, ఇది వినాయకుని గుడి ప్రభు. 22వ తేదీ ఓపెనింగ్ అనుకుంటున్నారు. ఆ రోజు ఇక్కడ రామకోటి పెట్టి చేద్దామని నేను.
అవును ఇంకా అవలే, రేపు 22 ఈ నెలే.
లేదు అవును, 22 శివాలయం అంటే వినాయకుడి గుడి.
అక్కడ రామాలయం, ఇక్కడ శివాలయం. పోని పోని
అక్కడ నేనేమంటే రామకోటి పెట్టి చేద్దాం అనుకుంటాను, అన్నదానం అన్ని చేసి.
చేయి. అది ఒకటి నువ్వు ఇదో మంచి పని చేయనా, నేను చెప్తాను. ఏంటంటే రామకోటి అంటే నీ ఉద్దేశం ఏంటి?
అదే రామనామ సంకీర్తనే.
అది వేరే. నేను చెప్పేది ఏమంటే రామకోటి పుస్తకాలు మొన్న విజయవాడలో సుధాకర్ గారు ఒకటి ఇచ్చారు. ఒకటి కాదు 4-5 ఇచ్చారు, ఎవరికో ఇచ్చాను, 1-2 ఉన్నాయి. చాలా బాగున్నాయి పుస్తకాలు. నువ్వు అసలు పెద్దోళ్ళని బాగు చేయకపోయినా పర్లేదు, పిల్లలకి ఆ బుక్కులు ఇవ్వాలి. చాలా బాగుంది. వాళ్ళందరితో రాయించాలి, వాళ్ళందరితో రాయించాలి. అలా వాళ్ళకి రాయడం అలవాటు అవ్వాలి. అందులో ఒక్కో పేజీకి ఒక్కో శ్లోకం విత్ మీనింగ్ ఉంది.
చాలా అద్భుతం.
అది నేర్చుకొచ్చేది.
సరే ప్రభు,
అదైందా? నేను సుధాకర్ గారి నెంబర్ పెడతాను, ఎక్కడ తెప్పించారో ఏమిటో.
సరే ప్రభు,
చాలా బాగుంది ఆ పుస్తకంలో ఇంపార్టెంట్ శ్లోకాస్ ఉన్నాయి, పెద్ద అక్షరాలతో పిల్లల్లాగా దిద్దచ్చు.
ఓకే. కాపరేట్ చేస్తాను.
చాలా చాలా బాగుంది, చాలా బాగుంది. జై శ్రీరామ్.